నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ లో ప్రస్తుతం ఎవ్వరూ ఇవ్వలేని ఆఫర్లు యూసఫ్ కార్గో వారు ఇస్తూ ఉన్నారు. 40 కేజీలు 20 దినార్లు, 50 కేజీలు 25 దినార్లు, 60 కేజీలు 30 దినార్లు, 100 కేజీలు 50 దినార్లు. అలాగే ఇన్సూరెన్స్ కానీ, పోర్టు ట్యాక్స్ కానీ, డాక్యుమెంటైజేషన్ కానీ, పికప్ ఛార్జీలు కానీ ఎటువంటి అదనపు ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే కువైట్ లో ఉన్న భారతీయులు ఈ యొక్క ఆఫర్ను వినియోగించుకోవాలని కోరుకుంటూ ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రతి ఏటా మనం చూసుకుంటే ప్రతి సంవత్సరం ప్రతి నెల భారతదేశం నుంచి వేల మంది లక్షల మంది భారతీయులైతే బ్రతుకుదెరువు నిమిత్తం గల్ఫ్ దేశాలు మరియు కువైట్ దేశానికి వస్తూ ఉన్నారు. అలాగే కువైట్ దేశానికి వచ్చే ముందు, గల్ఫ్ దేశాలకు వచ్చే ముందు భారతీయులు తప్పనిసరిగా అయితే ఈ యొక్క పనులైతే చేయండి. ఎందుకంటే ఇటీవల కాలంలో చాలామంది భారతీయులు గల్ఫ్ దేశాలైన కువైట్ కానీ, ఖతార్ కానీ, సౌదీ కానీ, యుఏఈ కానీ, బహ్రెయిన్ కానీ, ఒమాన్ కానీ ఈ యొక్క దేశాలలో అయితే నివాసం ఉంటూ ఉన్నారు, పని చేసుకుంటూ ఉన్నారు. పని చేసేటప్పుడు వాళ్ళకు ఏదైనా ఇబ్బంది వచ్చి వాళ్ళ యొక్క డీటెయిల్స్ కావాలంటే చాలా ఇబ్బందిగా మారుతూ ఉంది. అలాగే కువైట్లో ఉన్న ఇండియన్ ఎంబసీ కానీ ఇతర దేశాలలో ఉన్న ఎంబసీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ యొక్క డీటెయిల్స్ కోసం అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. కుటుంబ సభ్యులకు సమాచారం అందిస్తే కానీ కుటుంబ సభ్యులేమో కేవలం ఆధార్ కార్డు మాత్రమే పంపిస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క పాస్పోర్ట్ కానీ, అగ్రిమెంట్ పేపర్ కానీ, వీసా కానీ, వాళ్ళ యొక్క బతాకాలు కానీ, వాళ్ళకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కువైట్లో ఉంటే కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఉండడం లేదు. దీంతో ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్న భారతీయులు మన రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన వారిని ఇండియాకు పంపించాలన్నా, కువైట్లో వాళ్ళకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఎవరైనా సహాయం చేయాలన్నా సరే వాళ్ళ యొక్క డీటెయిల్స్ వివరాలు లేకపోవడంతో చాలా మంది అధికారులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి కువైట్కు వచ్చే ముందు కువైట్లో 2025వ సంవత్సరంలో కువైట్కు కొత్తగా వస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, కొత్తగా వస్తూ ఉన్నవారు కావచ్చు, పాతగా వస్తూ ఉన్నవారు కావచ్చు, కువైట్కు వచ్చే ముందు కొత్త వారు ఎవరైతే ఉన్నారో దయచేసి ఈ యొక్క విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. మీ యొక్క పాస్పోర్టు, మీ యొక్క వీసా, మీ యొక్క అగ్రిమెంట్ పేపరు, అలాగే మీకు సంబంధించిన ఏవైతే అన్ని పేపర్లు ఉన్నాయో అవన్నీ అయితే 2-3 సెట్లు జిరాక్స్ చేసేసి మీ ఇంట్లో అయితే పెట్టి రండి. రేపు ఏదైనా మీరు కువైట్కు వచ్చిన తర్వాత ఇబ్బంది ఉంటే కానీ, కువైట్ కానీ గల్ఫ్ దేశాల్లో కానీ మీ యొక్క కుటుంబం పోయి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వాలన్నా, లేకపోతే సంబంధిత అధికారులకు వెళ్ళి మా వాళ్ళు కువైట్లో ఇలా ఇబ్బందులు పడుతూ ఉన్నారని చెప్పి సమాచారం ఇవ్వాలన్నా సరే కానీ డీటెయిల్స్ పక్కాగా ఉండాలి. కువైట్కు వచ్చే ముందు తప్పనిసరిగా ఇవన్నీ చేయాల్సి ఉంటుంది. కువైట్కు వచ్చిన తర్వాత మీరైతే మీ ఇంటికి ఫోన్ చేసి, కువైట్లో నేను పలానా అడ్రస్లో ఉంటూ ఉన్నాను, మా యొక్క యజమాని పేరు ఇది, ఒకవేళ మీకు బతాకా వచ్చి ఉంటే బతాకాను కూడా మీరు ఇంటికైతే ఫోటో తీసి పంపిండి, వాళ్ళైతే జిరాక్స్ తీసుకుని దాన్ని భద్రపరచుకోమని చెప్పండి. అలాగే మీ యొక్క యజమాని ఫోన్ నెంబర్లు ఏవైతే ఉన్నాయో ఇళ్లలో పనిచేసేవారు కానీ బయట పనిచేసేవారు కానీ మీ యొక్క యజమాని నెంబర్లు కూడా మీ ఇంట్లో వాళ్ళకైతే మీరు చెప్పాల్సి ఉంటుంది. మీ యొక్క యజమాని నెంబర్లు కూడా చెప్పితే కానీ ఏదైనా మీకు ఇబ్బంది కలిగినప్పుడు ఇండియాకు సంబంధించిన అధికారులు డైరెక్ట్గా మీ యొక్క యజమానితో అయితే మాట్లాడతారు. ఈ యొక్క కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల కువైట్లో ఉన్న భారతీయులకు చాలా నష్టం జరుగుతూ ఉంది. అలాగే సహాయ సహకారాలు అందించేలోపు జరగాల్సిన డ్యామేజ్ ఏదైతే ఉందో అది జరిగిపోతూ ఉంది. కాబట్టి 2025వ సంవత్సరంలో కువైట్కు వచ్చే ముందు తప్పనిసరిగా మీ యొక్క వీసా కానీ లేకపోతే మీకు సంబంధించిన అన్ని పత్రాలు జిరాక్స్ చేసి ఇవ్వండి. కువైట్కు వచ్చిన తర్వాత మీ యొక్క యజమాని ఫోన్ నెంబర్ కానీ మీ ఇంటి అడ్రస్ కానీ అన్నీ అయితే కానీ మీరు మీ ఇంటి వాళ్ళకైతే సమాచారం అందించాల్సి ఉంటుంది. మీ యొక్క బంధువులకు కానీ కువైట్లో ఉన్న వాళ్ళకు, లేకపోతే మీ ఇంటికి సమాచారం అందించి నేను కువైట్లోని పలానా అడ్రస్లో పలానా ఇంట్లో ఉన్నాను, పలానా కంపెనీలో చేస్తూ ఉన్నాను, పలానా చోట నా రూము పర్వానియానో జిలీబాల్ సువైకో, లేకపోతే పలానా చోట నేను నివాసం ఉంటూ ఉన్నాను, నా యొక్క ఫ్రెండ్స్ నెంబర్లు కూడా ఇవే అని చెప్పేసి తప్పనిసరిగా ఇవ్వండి అన్న. ఇవన్నీ ఇవ్వకపోవడం వల్ల చాలా మంది ఎవరైనా కువైట్లో కనిపించకుండా పోతే కానీ వాళ్ళ యొక్క వివరాలు సేకరించడానికి ఇబ్బందులు తలెత్తుతూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, అలాగే గతంలో మనం చూసుకుంటే 2-3 నెలల కిందట మా నాన్న కనపడలేదని చెప్పేసి ఒక అమ్మాయి అయితే మనల్ని సంప్రదించడం జరిగింది. గత సంవత్సరం అనుకుంటా 2-3 నెలల కిందట, అంటే గత సంవత్సరము నేనైతే వీడియో చేసి పెట్టాను. ఆయనకు సంబంధించిన వివరాలు ఏవీ లేవు, రిపీటెడ్ గా అయితే వీడియో పెడుతూ ఉన్నాను. అలాగే చాలా మంది అయితే షేర్ చేయడం జరిగింది. లాస్ట్ కు వాళ్ళ నాన్న ఉండాడో లేదో అని తెలియలేదని చెప్పేసి ఆ అమ్మాయి అయితే ఆవేదన వ్యక్తం చేసింది. అమ్మా, మీ నాన్నకు సంబంధించిన వివరాలు ఏమైనా మీ దగ్గర ఉన్నాయని చెప్పేసి ఆమెను అడిగాను. మా నాన్నకు సంబంధించిన వివరాలు నా దగ్గర ఏమీ లేవని చెప్పి ఆమె అయితే తెలిపింది. కాబట్టి మీ యొక్క బంధువులకు, మీ యొక్క కుటుంబ సభ్యులకు మీ యొక్క వివరాలు తెలపడం వల్ల మీరు కనిపించని పక్షంలో, మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఈ యొక్క వివరాలు అయితే మీకు చాలా హెల్ప్ అయితే చేస్తాయి. ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.